హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? నేను మీ రవికుమార్ ఆర్కే డప్పు క్రియేషన్స్. ఈరోజు మళ్ళీ అమ్మ పాటతో మీ ముందుకు వస్తున్నా. ఈ మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్, ఆ పాటలు పెట్టలేదు, ఏమనుకోకండి. అయితే ఫ్రెండ్స్, ఎవరు కూడా చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ప్రోత్సహించండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ పాటకు మాత్రం లైక్ కొట్టండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ పెట్టండి. ఓకే, ధన్యవాదాలు. nannukannathalli నీకు వందనాలమ్మా, నవమాసాలు నన్ను కడుపులో మోసినమ్మా, నవమాసాలు నన్ను కడుపులో మోసినమ్మా. ఆ నింగిలో వెన్నెల మాదిరి చల్లని హృదయం నీదమ్మా, ఆ నింగిలో వెన్నెల మాదిరి చల్లని హృదయం నీదమ్మా, ప్రకృతి లాంటి నీ ఒడిలో నా ప్రశాంతంగా నిద్రపోతీనమ్మా. nannukannathalli నీకు వందనాలమ్మా, నవమాసాలు నన్ను కడుపులో మోసినమ్మా. మల్లె పువ్వుల తెల్లని మనసు దయాజాలి గుణం నీదమ్మా, ఆ మందార మకరంద మధురపు ప్రేమలు నీవమ్మా. nannukannathalli నీకు వందనాలమ్మా, నవమాసాలు నన్ను కడుపులో మోసినమ్మా. పొత్తిల్లా అవస్థలు పాడి పేగు తెంచుకు కన్నావమ్మా, పొత్తిల్లా అవస్థలు పాడి పేగు తెంచుకు కన్నావమ్మా. ఈ ధరణికి పరిచయం చేసిన పేగు బంధమెంత గొప్పదమ్మా. nannukannathalli నీకు వందనాలమ్మా, నవమాసాలు నన్ను కడుపులో మోసినమ్మా. పురిటి నొప్పుల బాధలు పడ్డ మహాతల్లివమ్మా, ఆ కష్టాలు తట్టుకొని ఈ జన్మలో నాకు అమ్మయ్యావు. nannukannathalli నీకు వందనాలమ్మా, నవమాసాలు నన్ను కడుపులో మోసినమ్మా. ఓపిక కొద్దీ నన్ను ఓదార్చి పెరుగు బువ్వా తినిపిస్తావు. బంగారు తండ్రి ఎండి కొండని ముద్దు పేర్లతో పిలుస్తావు. nannukannathalli నీకు వందనాలమ్మా, నవమాసాలు నన్ను కడుపులో మోసినమ్మా. పలక బలపం చేతికిచ్చి పాఠశాలలో తోలొస్తావు. మంచిగా చదువుకో బిడ్డ అని బుద్ధి మాటలు చెప్తావమ్మా. nannukannathalli నీకు వందనాలమ్మా, నవమాసాలు నన్ను కడుపులో మోసినమ్మా. అమ్మ నీకు వందనాలు, పాటమ్మకు ప్రణామాలు. అమ్మ నీకు వందనాలు, పాటమ్మకు ప్రణామాలు. నీ రుణం తీర్చ నా తరము కాదు జన్మనిచ్చిన తల్లి, నీ రుణం తీర్చ నా తరము కాదు జన్మనిచ్చిన తల్లి. nannukannathalli నీకు వందనాలమ్మా, నవమాసాలు నన్ను కడుపులో మోసినమ్మా. మళ్ళీ జన్మ ఉండేదుంటే నీకు తల్లినయ్యి పుట్టాలమ్మా. మళ్ళీ జన్మ ఉండేదుంటే నీకు తల్లినయ్యి పుట్టాలమ్మా. అప్పుడైనా నా రుణము తీరుతుందా తల్లి. nannukannathalli నీకు వందనాలమ్మా, నవమాసాలు నన్ను కడుపులో మోసినమ్మా. నవమాసాలు నన్ను కడుపులో మోసినమ్మా. నా కళాభివందనాలు ఫ్రెండ్స్. తప్పకుండా నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ బాయ్.